అవునా?
ఓకే.
వీడియో.
జయహో బీసీ అనే కార్యక్రమం ఖాళీ కుర్చీకి జయహో బీసీ అని పెట్టుకోవచ్చు ఒకటి. తర్వాత బీసీలు బీసీలు అన్నారు. టౌన్లో ఎంతవరకు బీసీలు ఉన్నారో మేము కూడా చూసాం, చూసిన వాళ్ళు కూడా చెప్పారు, రిపోర్ట్లు మాకు కూడా వచ్చాయి. టౌన్ బీసీలు అనేవాళ్ళు లేరు అక్కడ. ఎక్కడో ఎక్కడో పల్లెటూరు నుంచి ఆడ నలుగురు ఆ నలుగురు బీసీలు ఉన్నారు. మీ స్టేజీ మీద ఉన్న బీసీ నాయకులు ఎంతమందో మీకు తెలుసు, మీరు లెక్కలేసుకున్నారు, అది రిపోర్ట్లు చూసుకున్నారు. మీరు దాని గురించి బీసీ సంఘం బీసీ గర్జన ఏదో మాకు హైలైట్ అయింది అది అది అని చెప్పుకోకూడదు. బీసీ అంటే ఏంది? కొంతమంది వడ్ర నాయకులు కూడా స్టేజీకి మాట్లాడారు. ఈ టౌన్లో వడ్రోళ్ళకు జరిగిన టీడీపీ నుంచి అన్యాయం ఏందో ఒక బతికే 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 కోరీలలో నుంచి వడ్రాస్ను ఆపేసి వాడే పోయి అక్కడ పనిచేసుకోవాలంటే ఒక ట్రాక్టర్కి వచ్చేసరికి 50,000 రూపాయలు డిపాజిట్ కడితేనే ఆ వడ్రాస్ అనేవాడు కోరీలో కొట్టుకోవాలి మైన్స్లోని. వాడికి అవకాశం లేక 50,000 కట్టలేకపోతే కోరీలో చెయ్యొద్దని, కోరీకి చెయ్యొద్దని ఆ కోరీని ఈరోజు వడ్రోళ్ళకి పిడుగురాళ్ళ టౌన్లో నుంచి బయటకు వచ్చి కనీసం కూలీలు కూడా రానివ్వకుండా చేసుకున్నారు. ఇది టీడీపీ గవర్నమెంట్ పిడుగురాళ్లలో ఉన్న వడ్ర బీసీలకు ఇచ్చింది. ఈ వడ్ర బీసీ నాయకులు కూడా స్టేజీల మీద ఎక్కి ఏదేదో పెద్ద పెద్ద విశేషాలు మాట్లాడుతున్నారు. బీసీలు సాయం చేయటం అంటే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ, యేసురత్నం గారు కుర్చీ పక్కన కూర్చోబెట్టుకొని ఆయన సీటు ఇచ్చి వడ్రలు డెవలప్మెంట్ చేయడానికి ఆయన ఎంతో మన మనిషికి ఒక సహకారం ఇచ్చాడు, మనోడిని ఒకరిని సాయం చేసిండు, మనం కూర్చోబెట్టిండు యేసురత్నం గారిని. వడ్రల్లో బీసీలలో ఏదైనా చెయ్యాలంటే అది వైఎస్ఆర్ పార్టీ. కాసు మహేష్ రెడ్డి గారిని చూపిస్తాడు చూడండి, గెలుపు బాట మహేష్ రెడ్డి గారితో మీకు అర్థమైంది గెలుపు బాట అంటే.
జానపాడు రోడ్లో చెప్పేసి ఒక ప్రోగ్రాం పెట్టారు. బీసీల మీద ఒక ప్రోగ్రాం పెట్టారు. అక్కడ ఆ మీటింగ్లో మేము చూస్తానికని వెళ్ళాము. ఆ మీటింగ్లో చూస్తే వాళ్ళు తప్ప స్టేజీ మీద తప్ప ఆ కుర్చీల్లో కానీ 15,000 కుర్చీలు వేసాము, 10,000 కుర్చీలు వేసాము, 10,000 మంది వచ్చారు, 20,000 మంది వచ్చారని చెప్పి చెప్పుకుంటామే కానీ అక్కడ కుర్చీలే చెప్తున్నాయి వాళ్ళు జనాలు ఎంతమంది వచ్చారో ఏందనేది. బీసీల గురించి స్టేజీ మీద ఒక బీసీలు కూడా ఏందేందో మాట్లాడుతున్నారు. వాళ్ళు తెలిసి మాట్లాడుతున్నారు, తెలియక మాట్లాడుతున్నారు. బీసీలకి ఏం చేశారని చెప్పేసి ఈ నియోజకవర్గంలో మన శ్రీనివాసరావు గారు ఏం చేశారు? కొట్టడం చేశారు. మన బీసీలని ఒక్కళ్ళని కాదు, ఇద్దరిని కాదు, ముగ్గురిని కాదు, అన్ని కులాల వారిని వరుస పెట్టి కొట్టారు. ఆ మాత్రం తెలియదా? అక్కడ స్టేజీ మీద ఉన్న బీసీలకు తెలియదా? మాత్రం అన్ని కులాల వారు ఉన్నారే, అన్ని కులాల వాళ్ళని ఈ విధంగా కొట్టారే, చేశారే. మన బీసీలు నోటికాడు లాక్కుని ఏ విధంగా ఏ అరాచకాలు చేస్తున్నారో ఆ మాత్రం తెలియదా? మభ్యపెట్టి మాయాగా చేయాలంటే ఎట్ట సరిపోద్ది? ఈ నియోజకవర్గంలో బీసీల గురించి మాట్లాడే అర్హత ఆ తెలుగుదేశం పార్టీకి లేదు, ఎన్నటికీ లేదు. రేపు రాబోయే ఎలక్షన్లో మనం కాసు మహేష్ రెడ్డి గారు ఈ గురజాల నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవుతారని చెప్పేసి 25,000, 20,000, 30,000 మెజార్టీతో అవుతారని బల్లాగుద్దిగా మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఆ కుర్చీలే చెబుతున్నాయి మెజార్టీ ఏ విధంగా మాకు వస్తుంది అనేది.
అదే ఒక గౌడ గర్జన పెడితే గర్జనకు వచ్చినంత మంది కూడా ఈ నియోజకవర్గంలో మీ పార్టీ తరఫున రాలేదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా అన్ని కులాల వారు అందరూ మాట్లాడుతున్నారు అక్కడ స్టేజీ మీద. ఏదేదో మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతారో ఏం మాట్లాడతారో తెలియదు. బీసీలకు జరిగిన అన్యాయం గురించి ఒకటి మాట్లాడటం, అన్యాయం గురించి ఒకటి తెలియపరచడం, వాళ్ళు డబ్బాలు వాళ్ళు కొట్టుకుంటామే కానీ రెండో విధంగా లేదు అక్కడ. మహేష్ రెడ్డి గారు తుమ్మల చెరువులో ప్రతి గ్రామం గొడవ ఏ విధంగా గొడవలు పెడుతున్నారు? గొడవలు పెట్టేది మీరు, వీరపురంలో గొడవలు పెట్టింది మీరు కాదా? పిడుగురాళ్ళ గొడవలు పెట్టింది మీరు కాదా? అందరినీ బీసీలందరినీ కొట్టింది మీరు కాదా? ఏ విధంగా మీకు చెప్పకపోయినా సరే జనాలు చెప్పట్లేదా? ఏ విధంగా చేస్తున్నారు మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అరాచకాలు అన్యాయాలు ఏ విధంగా చేస్తున్నారు? జనాలందరూ గమనిస్తున్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో మీకు గట్టిగా బుద్ధి చెప్తారని ఈ సభాముఖంగా నేను తెలియపరుస్తాను.
తెలుగుదేశం పార్టీ నిర్వహించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు ఒక సర్వే చేసుకుంటున్నాడు. ఏంటంటే 2014లో ఒక్క బీసీని కూడా మనం మొన్న అన్ని హామీలు ఇచ్చాడు. ఒక్క బీసీని కూడా వదిలిపెట్టకుండా ఎస్సీని బీసీలో కలుపుతాడు, బీసీని ఎస్సీలో కలుపుతా అన్నాడు. అన్ని రకాల అబద్ధాల హామీలు ఇచ్చాడు. నిజంగా మనకి రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు మన పార్టీలో ఎంతమంది మిగిలి ఉన్నారు అనేది తెలుసుకోవడం కోసం ఈ జయహో బీసీ అనే కార్యక్రమం పెట్టారు. నిజంగా నేను క్లియర్గా అర్థమైపోయింది, వాళ్ళ వైపు బీసీలు ఎంతమంది ఉన్నారో అర్థమవుతుంది. ఏం చేయలేదు. ఒకసారి మీరు బీసీలకి ఏదో మంచి చేసామనే కార్యక్రమం చెప్తే 2014 నుంచి 2019 వరకు ప్రతి పోలీస్ స్టేషన్లో పిడుగురాళ్ళు కానీ మా ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం మీద ఎంతమంది బీసీలు కేసులు పెట్టారు, ఆ కేసులు వెనకాల కారణాలు ఏంటి, కుక్కకు రాళ్ళు వేస్తే ఎంతమంది స్టేషన్ మార్చి కొట్టారు, ఎంతమంది బీసీలు అన్యాయంగా ఈరోజు భయంతో మీ పార్టీలో ఉన్నారు లేక మా పార్టీలో ఉన్నారు, ఎంతమంది ఒకసారి సర్వే చేయించుకున్నారు, వాస్తవాలు బయటికి చెప్పండి. ఇంకొకటి, మహేష్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉంటున్నారు. అసలు మహేష్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత అసలు ఆ పార్టీలో ఉందా? ఒక్క విషయం మాట్లాడబడి గత 4 తరాలుగా కాసు మహేష్ రెడ్డి గారికి ఈ 4 తరాల కాసు కుటుంబానికి వచ్చేసరికి వాళ్ళకి ఇక్కడ పల్నాడు ప్రాంతంలో నాగరికత అంటే ఏదో తెలియడం కోసం ప్రతి కార్యక్రమం, ప్రతి డెవలప్మెంట్ కార్యక్రమాల్లో వాళ్ళ పాత్ర ఉంది. మా నాయకుడు మేము ఖచ్చితంగా చెప్తున్నాం, కాసు మహేష్ రెడ్డి గారికి ఒక మంచి విజన్తోనే ఇక్కడికి వచ్చాడు. పల్నాడు ప్రాంతంలో అభివృద్ధి చేయడం కోసమే, ఇక్కడ ఒక పారిశ్రామిక అభివృద్ధి చెందాలనే ఉద్దేశం, ప్రతి ఒక్కరిని మీరు ఉద్యోగస్తుడుగానో లేకపోతే ఏదో వాళ్ళ ఉపాధి కల్పించే ఉద్దేశంతోనో ఇక్కడ వచ్చాడు. వ్యాపారస్తులు వాళ్ళ గౌరవాన్ని కాపాడడానికి వచ్చాడు, పేదవాళ్ళు వాళ్ళ అవసరాలు తీర్చడానికి వచ్చాడు. ప్రతి విషయంలో కాసు మహేష్ రెడ్డి అందరికి అండగా ఉంటాడే తప్ప ఈయన ఇప్పుడు జరుగుతున్న ప్రాంతం పారిశ్రామిక అభివృద్ధి చేసినంత వరకు ఈ ప్రాంతంలో ప్రతి జనభూమి కమిటీలు, దొంగ కమిటీలు నిర్ణయాలు చేయడం, ఆ కార్యక్రమాలు పూర్తిగా చేయడాన్ని మేము హామీ ఇస్తున్నాం. తెలుగుదేశం మిత్రులు, బీసీ మిత్రులారా ఒకసారి మీరు ఆలోచించండి. చెప్పేది వేరు, వాస్తవ పరిస్థితులు మీ వేరు. మీ నాయకులు మీరు భయపడుతున్నారు, ఎందుకు పడుతున్నారు అందరికీ తెలుసు. మేము మా మిత్రులు కాబట్టి మేము చెప్తున్నాం.
మా నాయకుడు ఖచ్చితంగా మేము చెప్పగలుగుతున్నాం. మేమైతే ప్రతి వాడు వాడి కాళ్ళ మీద నిలబడటానికి మేము ఏం చేయాలో విద్యాపరంగా అభివృద్ధి చెందడం కానీ పారిశ్రామిక అభివృద్ధి చెందడానికి మా నాయకుడు మంచి విజన్తో ఇక్కడికి వచ్చాడు. ఈ కార్యక్రమాన్ని చేస్తాడని మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ఆలోచించండి. మాకు ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. మేము ఎవరిని దౌర్జన్యంగా మాకు టవలేమను బలవంతంగా ఏం చేయట్లేదు, స్వచ్ఛందంగా మాకు జనాలు వస్తున్నారు. మీ జయహో బీసీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఎలా జరుగుతుంది, ఆ మిగిలిన బీసీలు ఎంతమంది మిగిలి ఉన్నారో చంద్రబాబు నాయుడు సర్వేలో ఈ పిడుగురాళ్ళు కూడా అర్థమైపోయింది. గురజాల నియోజకవర్గంలో ఎంతమంది బీసీలు మిగిలారు అని. ఆ మిగిలిన బీసీలు కూడా మేము కలుపుకుంటాము. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, మా సిద్ధాంతం ఒకటే, ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కడికి మంచి చేసే ఉద్దేశంతో రాజకీయాల్లో వచ్చాడు. కానీ మా నాయకుడు ఇక్కడ ఏదో దోచుకుందాము దాచుకుందాం అనే సిద్ధాంతాలు మా పార్టీకి లేదు, మా నాయకుడికి లేదు. అటువంటి నాయకత్వం కింద పనిచేసినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. బీసీలు ఆయన
నిన్న పిడుగురాళ్ళ పట్టణంలో జాన్పాట్ రోడ్లో జయహో బీసీ అనే కార్యక్రమం పెట్టి కేవలం పరుల మీద నిందలేయడానికి తప్ప ఈ కార్యక్రమం బీసీలకి ఉద్ధరించడానికే ఏమైనా పెట్టారంటే అదంతా ఏం లేదు. బీసీలకి ఏమైనా నాలుగు మంచి మాటలు చెప్పి నాలుగు హామీలు ఇస్తారేమోనని మేము కూడా అందరం ఎదురు చూసాం అన్ని పార్టీల నుంచి కూడా బీసీలు అందరం. కానీ ఒక్క హామీ కూడా ఇవ్వలేదు. ఎంతప్పటికీ సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం తప్ప నేను అది చేశాను, నేను ఇది చేశాను, నేను ఇక్కడ తెచ్చాను, నాకు సీఎం గారు పక్కన ఉన్నాడు, ఇవన్నీ చెప్పడం తప్ప ఒక్క హామీని కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న బీసీలకి ఎక్కడైనా ఇచ్చారేమో చూపించమనమని మేము అడుగుతున్నాం. అలాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జంగా కృష్ణమూర్తి గారిని బీసీ విభాగం నుంచి అధ్యక్షుడిగా వేసి అధ్యయన కమిటీ చైర్మన్గా వేసినప్పుడు అప్పుడు గుర్తొచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యయన కమిటీ చైర్మన్గా జంగా కృష్ణమూర్తి గారిని వేసినప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి బీసీలు గుర్తొచ్చారు. అప్పటిదాకా అసలు బీసీలు 4 సంవత్సరాల దానికి ఎక్కడున్నారో కూడా గుర్తులేదు. పాదయాత్రలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధ్యయన కమిటీ చైర్మన్గా జంగా కృష్ణమూర్తి గారిని వేశారో అప్పుడు బీసీలు గుర్తొచ్చారు ఈ నాయకులకి. అప్పటిదాకా ఈ బీసీలు 4 సంవత్సరాల దోపిడీ చేసుకోవడం, తినటం, సంపాదించుకోవడం తప్ప ఒక్కటి కూడా బీసీలకి ఇదిగో మేము ఈ నామినేటెడ్ పోస్ట్ ఇచ్చామని కానీ, లేదు ఈ 10 మందికి ఫెడరేషన్ చైర్మన్లు ఇచ్చామని కానీ, లేదు 10 ఫెడరేషన్లు ఏమైనా ఇచ్చామని కానీ ఎక్కడా లేదు. ఆ ఉన్న ఫెడరేషన్లు కూడా రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన పుణ్యాన ఒక్క ఫెడరేషన్ కూడా కనీసం ఇన్ని నిధులు ఇచ్చామని కూడా ఒక్కసారి కూడా లేదు. అలా కాకుండా వీళ్ళంతా కూడా మేము అది చేసాం, మేము ఆదరణ పెట్టారు. ఆదరణ ఏంటది? ఇంతవరకు ఈ నియోజకవర్గంలో ఒక్కరికైనా కానీ ఆదరణలో పథకంలో ఒక్క కుర్చీ కానీ ఒక్క బెంచి కానీ ఎవరికైనా వచ్చిందా అంటే అసలు ఎవరికీ లేదు. గొప్పలు చెప్పుకోవటానికి ఆర్భాటాలకి తప్ప ఈ ఒక్కటి కూడా రాష్ట్ర ప్రభుత్వం బీసీల మీద ప్రేమ లేదు. ఇంకా రేపు 27వ తారీఖు జయహో బీసీ అని పెడతాడంట రాజమండ్రిలో. ఏం చేస్తావు నువ్వు బీసీలకి? 4 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చావా? ఏమిచ్చావు నువ్వు? ఈ నియోజకవర్గంలో ఎంతమందికి మేము బీసీలకు అవకాశం ఇచ్చామో ఒకసారి చూసుకోమనండి.
ఒక్కసారి ఆయన నేను ఇదిగో ఈ ఒడే రాజులకి ఇది ఇచ్చానని చెప్పమనండి, లేదు యాదవ రాజులకి ఇది ఇచ్చానని చెప్పమనండి. ఒక్క మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చారా? లేదు ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారా? ఏమిచ్చారని మీరు అసలు? మా విశ్వబ్రాహ్మణులకి చిన్న జనాభా ఉన్నా కూడా ఈ నియోజకవర్గంలో ఫస్ట్ మున్సిపల్ చైర్మన్ ఇచ్చిన ఘనత కూడా మరి జంగా కృష్ణమూర్తి గారు, రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మరి పిలిచి ఇచ్చారంటే మరి మీరు ఏమిచ్చారు? ఒడే రాజుల్ని మా వడే రాజులు, మా బీసీలు, మా బీసీలు అని చెప్పుకోవడం తప్ప ఎవరికన్నా ఒక్కటి కూడా మీరు నామినేటెడ్ పోస్ట్ ఇచ్చారని చెప్పమని మేము అడుగుతున్నాం. అలాగే మన మహేష్ రెడ్డి గారి గురించి మాట్లాడారు. మహేష్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత మీకు ఎవరికి లేదు. ఆయనకి ఏ బాటా తెలుసు, ఎక్కడా తెలుసు? అసలు ఈ పల్నాడు ప్రాంతంలో వాళ్ళు వేసిన బాటల్లో ఇవాళ మీరందరూ నడుస్తున్నారు, అది గుర్తుంచుకోవాలి. పల్నాడు ప్రాంతంలో కాసు కుటుంబానికి తెలియని బాటలు లేవు, కాసు కుటుంబం వేయని బాట లేదు. ఆ బాటలో ఇవాళ ఈ పల్నాడు ప్రాంతం మొత్తం కూడా తిరుగుతున్నారని ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఇవాళ ఏదో ఊరక డబ్బుందని అహంకారంతో ఏదో విర్రవీగితే అది ప్రజలు హర్షించరు. కాబట్టి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొందరు పోలీసు అధికారులు అధికార పార్టీకి తొత్తులుగా ఉండటం వల్ల మేము తెలంగాణలో ఉన్నటువంటి అధికారులతో విచారణ చేయించమని చెప్పి విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి కేవలం చంద్రబాబు తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి అధికారుల్ని మేము నమ్మమని చెప్పి అక్కడ విచారణ చేయించాము. అంతకు తప్పితే ఆంధ్ర అధికారులందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా తప్పుగా చేసి మాట్లాడలేదనే విషయాన్ని మేము గమనించాలి. ఇంకొకటి, 2000 చేశామని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారు. వృద్ధులు, మహిళలు, ఒంటరి మహిళలు, వికలాంగులు, చేనేత కార్మికులు, వీరి అభ్యున్నతి, వీరి పట్ల చిత్తశుద్ధి చంద్రబాబు నాయుడికి చివరి 100 రోజుల్లో గుర్తుకొచ్చిందా మీకు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఏమయ్యా, మీకు వాళ్ళ పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మీరు వారి పట్ల 2000 చేస్తుంటే మేము కూడా అంగీకరించేవాళ్ళం. 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నట్టు మీరు 45 సంవత్సరాలు యువకుడు పెట్టినటువంటి నవరత్నాలు కాపీ కొట్టడం అంటే ఇంతకు మించిన దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. కేవలం చెప్తున్నాం, ఇది మీరు రాజకీయ లబ్ధి కోసం ఎన్నికలు దగ్గరకు వస్తున్నటువంటి చేసిన ముందుగా మీరు చేస్తున్న కార్యక్రమం అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకున్నారు. మీకు త్వరలోనే ఖచ్చితంగా బుద్ధి చెబుతానని చెప్తున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్. జానపాడు రోడ్లో తెలుగుదేశం పార్టీ వారి ఆధ్వర్యంలో జయహో బీసీ అనేటటువంటి కార్యక్రమం జరిగిన విషయం మనకు తెలిసిందే. జయహో బీసీ అంటే జనరల్గా మన దృష్టిలో వెనకబడిన తరగతులు, వర్గాల వారు అని అర్థం. తెలుగుదేశం పార్టీ నాయకులు నిర్వహించినటువంటి సభ, వాళ్ళ ఆర్భాటం, వాళ్ళు చేస్తున్నటువంటి హంగామా చూస్తే బీసీ అంటే బ్రీఫ్ కేసు అని అర్థమైంది మాకు. బ్రీఫ్ కేసుల నిండా డబ్బులు పట్టుకొచ్చి గుమ్మరించి ఆర్భాటంగా చాలా ఘనంగా సభ నిర్వహించాలనుకున్నారు. కానీ సరైన ప్రజాదరణ లేక వెలవెలబోయినటువంటి సంగతి మనందరికీ స్పష్టంగా తెలుస్తుంది. ఈరోజు మనం గమనించినట్లయితే మేము బీసీల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మేము బీసీల మీద ఎస్సీల మీద ఏదో దాడులు చేస్తున్నట్టు శాసనసభ్యులు వారు ఆరోపించారు. బీసీల మీద ఎస్సీల మీద ఎక్కడ దాడులు చేశాము, ఎప్పుడు దాడులు చేశాము, ఎంతమంది మీద దాడులు చేశాము అనేటువంటి విషయాన్ని వారు మాకు క్లారిటీగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. చూస్తే ఇంకొకటి, బీసీలు కేవలం తెలుగుదేశం పార్టీ కారణంగానే రాజకీయ అభ్యున్నతి సాధించారు. కేవలం తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీలు మహోన్నతమైన స్థానానికి ఎదిగారు. బీసీలకు అండగా ఉండేది ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకొచ్చారు. ఎక్కడో వద్దు, ఒక మన గురజాల నియోజకవర్గాన్ని చూసుకుంటే ఒక బీసీ నాయకునికి 2 సార్లు శాసనసభ్యులుగా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఎమ్మెల్యేగా గెలిపించి టీటీడీ బోర్డు డైరెక్టర్గా చేసుకున్నాం. అట్లానే ఒక బీసీ మహిళను వచ్చేసి జడ్పీ ఫ్లోర్ లీడర్గా పెట్టుకున్నాం. అదే సమయంలో కాసు బ్రహ్మానంద రెడ్డి గారి టైం నుంచి కృష్ణారెడ్డి గారి వరకు కూడా అనేక బీసీలకు రాజకీయ తోడ్పాటు అందించాం. అదే సమయంలో జిల్లాలో వడ్డెర కులానికి సంబంధించినటువంటి చంద్రగిరి యేసురత్నం గారికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో శాసనసభ సీటు కూడా కేటాయించినటువంటి విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు గమనించాలి. ఇది మాకు ఇంత స్పష్టంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రదర్శిస్తున్నారు. ఏదో ఒకరికో ఇద్దరికో అధికారం పోయే ముందు ఏదో ఒక పదవి ఇచ్చో, అర్థం పర్థం లేని నామినేట్ పోస్ట్ ఇచ్చో, పనికిరాని పార్టీ పదవి ఇచ్చో అది బీసీల అభ్యున్నతికి తోడ్పడుతున్నామని చెప్పుకోవడం అనేది అది సరికాదు. బీసీల పట్ల ఎవరికి చిత్తశుద్ధి అనే విషయాన్ని ఒకసారి 30 సంవత్సరాల చరిత్రను తిరగేస్తే మనకు అర్థమవుతుంది. గతంలో రాజశేఖర రెడ్డి గారి సమయంలో సీఎంగా ఉన్నప్పుడు కూడా 5 బీసీలకు మంత్రి పదవులు ఇచ్చారు. మన జిల్లాలోనే ముగ్గురికి శాసనసభ్యులు తయారు చేసుకున్నటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలోనే ఉంది. ఏ విధంగా చూసినా కూడా బీసీల రాజకీయ అభ్యున్నతికి, ఆర్థిక అభ్యున్నతికి, అదేవిధంగా వారికి ఒక సంఘంలో ఒక గౌరవాన్ని కల్పించింది కేవలం దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము సగర్వంగా చెబుతున్నాం. ఒక విషయం చెప్పినట్లయితే రాజశేఖర రెడ్డి గారి టైంలో ప్రవేశపెట్టినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అట్లానే అనేక సంక్షేమ పథకాలు, రుణమాఫీ ఇట్లాంటి వాటన్నింటిలో కూడా దాదాపు 43.5% లబ్ధి పొందింది కేవలం బీసీలు అని చెప్పి మేము స్పష్టంగా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము. బీసీలు మీరు అంటున్నారని చెప్పి చెప్పుకుంటున్నారు. ఒకసారి రేపు కనుక 3 నెలల్లో జరగబోయే ఎలక్షన్స్లో బీసీలు ఎవరు వెంటున్నారనేటువంటి విషయం కూడా స్పష్టంగా తీర్పు చెప్పబోతున్నారు. ఇంకొక విషయం శాసనసభ్యులు వారు చెప్తున్నారు, బ్రహ్మానంద రెడ్డి గారు, అట్లానే కృష్ణారెడ్డి గారు గురజాల నియోజకవర్గంలో ఓడిపోయారు. అట్లానే మహేష్ రెడ్డి గారు కూడా ఏదో అదేవిధంగా అదే బాట అని చెప్పి అవహేళనగా మాట్లాడుతున్నారు. రాజకీయాల్లో గెలుపోవడం సహజం. మీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు ఆ రోజు కల్వకుర్తిలో చిత్తరంజన్ దాస్ చేతిలో ఓడిపోయారు. ఇందిరాగాంధీ బాగారెడ్డి గారి చేతిలో ఓడిపోయింది. అట్లానే మనం గమనించినట్టయితే మీ పార్టీ ఇప్పుడు అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరి నియోజకవర్గంలో ఓడిపోయి కుప్పంకి పారిపోయి వచ్చాడు. అదంతా నాకెందుకు, మీరు కూడా మేము ఇప్పుడు చెప్పుకునేటటువంటి బీసీ నాయకుడు జంగా కృష్ణమూర్తి గారి చేతిలో 2 సార్లు ఓటమి పాయారు. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజం. ఆ విషయాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు గుర్తిరిగి మాట్లాడాలి. రాజకీయాల్లో గెలుపోటములు అనేది చాలా సహజమైనటువంటి విషయం. గెలుపోటములు అయిపోయిన తర్వాత 5 సంవత్సరాలు ప్రజల కోసం పనిచేయాల్సిందే కానీ కేవలం ఒక వర్గానికో ఒక సామాజిక వర్గానికో పనిచేయటం అనేది కరెక్ట్ కాదు. ఇంకొకటి, వైసీపీ నాయకులు కుక్కలాగా మరుగుతున్నారన్నారు. నిజమే, మేము కుక్కలమే. ప్రజల సొమ్ముకి కాపలా కుక్కలం. ప్రజల సొమ్ముకి, రాష్ట్ర ప్రజల సొమ్ములకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము కాపలా కుక్కలాగా ఉన్నాం. ఒక్క రూపాయి కూడా ప్రజల సొమ్ము, ప్రజాధనం వృధా కానివ్వకుండా మేము కాపాడుకుంటాం. కుక్కలం మేము. కుక్క అంటే విశ్వాసానికి మారు పేరు. ప్రజలు మమ్మల్ని రేపు గెలిపించబోతున్నారు. అంతకన్నా విశ్వాసంగా ఉండి ప్రజల సొమ్ము కాపలా ఉండి ప్రజల కోసం సంక్షేమ పథకాలు చేపట్టి మళ్ళీ రాజన్న రాజ్యం తీసుకొస్తామని చెప్పి చెప్తున్నాము. ఇంకొక విషయం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారంట ప్రతి శుక్రవారం కోర్టు మెట్లు ఎక్కుతున్నారంట. శుక్రవారం కోర్టు మెట్లు ఎక్కుతున్నారు, నిజమే. అది ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కోర్టు మెట్లు ఎక్కేది, ఏ ఏ కేసుల వల్ల కోర్టు మెట్లు ఎక్కేది మీకు తెలీదా? కాంగ్రెస్ పార్టీతో తెలుగుదేశం పార్టీ కుమ్మక్కయ్యి అక్రమ కేసులు బనాయించారు. అడ్డదారిలో మీరు కేసులు బనాయించి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఒకసారి మీరు గమనించినట్టయితే ఆ జగన్మోహన్ రెడ్డి గారు అధికార పార్టీకి తాలూకు ఉంటే ఈ పార్టీకి రెండోసారి సీఎం అయి ఉండేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం అటువంటిది కాదు. ముక్కుసూటి తత్వం, నిజాయితీ గల రాజకీయం, విలువలతో కూడిన రాజకీయం చేయటం ఆయన నైజం. అందువల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఉండొచ్చు. కానీ రాష్ట్ర ప్రజలంతా గమనిస్తున్నారు. చీకట్లో చిదంబరం కళ్ళు పట్టుకోవడమో, లేకపోతే వారానికో నెలకో పార్టీ మార్చడమో, అడ్డదిడ్డంగా పార్టీలతో పొత్తు పెట్టుకోవడమో, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు. ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో తప్పక రాష్ట్రంలో అన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్న ఘనత ఎవరికైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీకే ఉంది. రాబోయే రోజుల్లో రేపు 3-4 నెలల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మా దగ్గరికి కూడా మీరు పొత్తుల కోసం వస్తారేమో అని చెప్పేసి మా నాయకులు అనుమానపడుతున్నారు. ఇంకొకటి, చంద్రబాబు గారు సత్తా ఉన్న నాయకుడు మోడీని ఎదిరిస్తున్నాడు. ఇవాళ మోడీని ఎదిరించే నాయకుడు ఒక చంద్రబాబు తప్పితే ఎవరు లేరని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సత్తా గురించి చెప్పాలంటే రాష్ట్రంలో ఉప ఎన్నికలు జరిగితే 18 చోట్ల ఉప ఎన్నికలు జరిగి గెలిపించుకున్నది ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది.